15,000 18,000.
15,000 18,000.
గెలిపించుకున్న రాష్ట్రం నుంచి పక్క రాష్ట్రానికి కోటి రూపాయలు ఇచ్చాడన్న. గెలిపించుకున్న రాష్ట్రానికి మునిగిపోయినప్పుడు ఏం చేయలేదు. ఎక్కడున్నా పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ ఉన్నారో తెలియదు.
నీ 18,000 రాసి పెట్టుకో. నీ 18,000, నీ 15,000, నీ 18,000, నీ
ఏమంటే సినిమా హీరోలాగా ఎలా నడుచుకుంటూ వెళ్తారు, ఎందుకో తెలియదు.
రాజకీయాలు పనిచేయండి.
సినిమాలు చేసేవారు రాజకీయాలు ఎందుకన్నా చెప్పు, అంతే కదా.
ఒకటే ప్రశ్న అన్న, మా రాష్ట్రానికి ఎందుకు చేయలేదు, ఆ రాష్ట్రానికి ఎందుకు చేయడు, అదే ప్రశ్న.
ఆ రాష్ట్రానికి కోటి రూపాయలు, ఈ రాష్ట్రానికి కూడా కోటి రూపాయలు ఇచ్చారు కదా పవన్ కళ్యాణ్ గారు.
ఇప్పుడు ఇచ్చారన్న, ఇవ్వలేదు, ఇవ్వలేదు, ఇవ్వలేదు.
చూడడానికి కూడా రాలేదు అసలు.
పవన్
ఓట్లు కావాలంటే ఊరు ఊరు తిరిగి కట్టుకుంటారు కానీ ఇలా ఆపదలు ఉన్నప్పుడు రారా?
జబర్దస్త్ టీం అంటే వచ్చింది ఇప్పుడు. ఏది జబర్దస్త్ టీం? ఏది? హైదరాబాద్ గారు ఏది? ఏ సింగపూర్ చెప్తారు? సింగపూర్ ఏది? సింగపూర్ హైదరాబాద్ ఎక్కడ? హైదరాబాద్ ఉన్నాడు, పప్పులో తాగబడి ఉంటాడు హైదరాబాద్ గారు.
మా జగన్ బాబు మా మేలు చేసేవారండి బాబు. అతను పోయాక మాకు రాజకీయ అందరికీ వేసామండి, బాగా చేస్తారండి, ఓటు వేసామండి, బాగా చేస్తారు అతను, బాగా చేస్తారు అందరూ.
ఎందుకు ఓటు వేయలేదు ఆయనకి?
మేము వేయడం అయితే జగన్ గారికి వేసామండి, వేసామండి.
మోడీ చేశారండి, మయ్యని మోడీ చేస్తారు అతనికి. ఏటమ్మా? అలాగే మా తుక్కు తాట తుక్కు కూడా తాటలు కూడా రాలేదండి, ఏం రాలేదండి.
అదే జగన్ గారు ఉన్నంతసేపు ఇంటింటికి మాకు ఏ సాయం కావాలన్నా అతన్ని అడిగేవాళ్ళు, అన్ని చేసేవారు.
శుభ్రం చేసేవారండి. మాకు దోమలు కూడా వేస్తే దోమల్లో ఉంటున్నామండి. ఈ దోమలు పడిచేస్తున్నాయండి కాళ్ళు. ఒక గంట సేపు ఎదురు కూర్చోలేకపోతున్నామండి. కరెంట్ లేకపోతే చాలా బాధపడిపోతున్నామండి. ఏం బాగాలేదండి ప్రభుత్వం. చివరి బాగా చేసేవారు.
జగన్ కి ఓటు వేయలేదంటారు కానీ జగన్ గారికి ఓటు వేయపడి ఉండదండి. ఓటు వేసారండి. వేసారండి, మరి ఏం చేస్తామండి?
మీకు సంక్షేమం ఇస్తా అన్నారు, దీనికంటే ఎక్కువ ఇస్తా అన్నారు, ఇస్తున్నారా?
ఏం లేదండి. 1000 రూపాయలు ఎక్కువ చేస్తా అన్నారు, 1000 రూపాయలు ఎక్కువ చేశారు అంతే అండి. పెన్షన్లు వచ్చే వాళ్ళకి.
రైతులకి 20,000 ఇస్తున్నారు.
ఇంకా ఏమీ లేదండి.
వారంటీ జాబులు మేము గెలిచినా సరే వారంటీ జాబులు ఇస్తా అన్నారండి. వారంటీ జాబులు లేవండి. మా అబ్బాయి వారంటీ ఉండేవాడండి. ఆ వారంటీ లేక మాకు తినడానికి తిండి కూడా లేదండి. ఇప్పుడు మాకు మా అబ్బాయి వారంటీ లేక తినడానికి తిండి కూడా లేదండి. మాకు షాపులు మునిగిపోయండి, మా షాపులు మునిగిపోయండి, అన్ని మునిగిపోయండి. మా అబ్బాయికి ఆ జాబు లేదండి. 5,000 రూపాయలు ఇస్తే 5,000 రూపాయలతోటి ఏదో మేము ఇంట్లో అందరం ముగ్గురు బతికిపోండి. 5,000 రూపాయలతోటి ఏమీ లేవండి. ఇప్పుడు
సంవత్సరం 10,000 వేసేవారండి, అవి కూడా లేవండి.
5,000 10,000 చేస్తాను అన్నారు.
ఏం చేయలేదు.
ఇబ్బందులు గురవుతున్నారు.
అవుతున్నామండి. లేదండి, ఇప్పుడు జగన్ లేని లోటు లేదండి.
ఏమీ లేదండి, ఏ సాయం లేదండి.
జగన్ లేని లోటు ఇప్పుడు తెలుస్తుందండి మాకు. జగన్ లేని లోటు ఇప్పుడు తెలుస్తుందండి. ఇప్పుడు తెలుస్తుందండి. అంతే అండి.
జగన్ గారు లేకపోవడం వల్ల మీకు
మా ఊర్లో వాళ్ళు అందరూ చదువుకొని ఉండిపోయామండి. ఎవరికి ఉద్యోగాలు లేవండి. డిగ్రీలు చేసి ఇలా ఉండిపోయామండి.
మీకు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానని
ఏమి ఇవ్వలేదండి, ఏమి లేవండి. ఒక్క ఉద్యోగం లేదండి, ఒక్కటి లేదండి. 20 కాదు ఏమో తెలియదండి.
దమ్మున్న నాయకుడు జగనన్న, దమ్మున్న నాయకుడు జగనన్న. కోవిడ్ టైంలో జనాలు కాబట్టి జగనన్న. అమలా బస్ ఫ్రీ, బస్ ఫ్రీ ఏది? బస్ ఫ్రీ ఏదన్నా చేయరండి, చేయరు.
చేయరంటారా? ఎందుకు అనుకుంటున్నారు మరి? ఓట్లు వేశారు కదా మీరు.
మేము వేయలేదన్న, మేము వేయలేదు. మేము జగనన్న చేసాం.
గ్యామ్లింగ్ జరిగిందంటారా?
గ్యామ్లింగ్ పక్కా గ్లామింగ్.
అందరూ ఓట్లు వేసాం కానీ జగన్ గెలిపించలేకపోయాం, గ్యామ్లింగ్ జరిగింది.
అంతే మరి. కోవిడ్ టైంలో ఎంత బాగా చూసాడండి మహానుభావుడు.
ప్రభుత్వం ఎవరు రాలేదు సార్ మమ్మల్ని. మా బాధ్యతలు చాలా కష్టాలు ఉన్నాం సార్. ఎవరో మీరు ఇలా ఉన్నారో ఎలా ఉన్నారు అనేసి ఎవరు కూడా మాకు రాలేదు సార్. ఇంకోటి సార్, పొలాలు అసలు ఏం పని చేయవు సార్. మాకు తినడానికి కూడా నాలుగు వైపులు కూడా వెళ్ళడానికి, టౌన్కి వెళ్ళడానికి కూడా దారి లేదు సార్. టౌన్ వెళ్ళడానికి దారి లేదు సార్. నడి సముద్రంలో ఉన్నట్టు ఉండిపోయాం సార్. మాకు ఇంత అన్నం పెట్టడానికి ఎవరు రాలేదు. ఏ అధికారం కూడా మా ఊరు రాలేదు సార్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ టైం
మీరు ఓట్లు వేసి గెలిపించకపోయినా జగన్ గారు మీ సమస్యలు
మీ జగన్మోహన్ రెడ్డి గారు మేము ఓట్లు వేస్తాం సార్. ఒక నిమిషం, ఒక నిమిషం. జగన్మోహన్ రెడ్డి గారు మేము ఓట్లు వేస్తాం. అయినా చూడ మా మీద అభిమానం మీద మా సార్ మా ఊరు వస్తున్నారు సార్. లేదు సార్, మేము జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చాం ఓట్లు వేసామన్న ఒక ఫీలింగ్ మీద ఇప్పుడున్న ప్రభుత్వం కూడా రాలేదు సార్. మా ఊరిని అంత ఘోరంలో పెట్టేసి మమ్మల్ని వదిలేశారు సార్.
మీరు పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఒక స్టార్ హీరో పోటీ చేసి ఇక్కడ డిప్యూటీ సీఎం గా ఇప్పుడు పదవులు అనిపిస్తున్నారు. మీ సమస్యలు తెలుసుకోవడానికి డిప్యూటీ సీఎం గారు మీ దగ్గరికి రాలేదా?
రాలేదు సార్, అస్సలు రాలేదు సార్. అసలు ఊరు ఉందా లేదా అన్నది కూడా తెలియదు సార్. ఇక్కడ ఒకసారి వచ్చి ఓట్లు ఎలక్షన్ ముందు ఒకసారి వచ్చి ఇక్కడ కనుక్కున్నారా, మళ్ళీ రాలేదు సార్.
ఒక వారం 10 రోజుల నుంచి వరద బాధితులు మునిగిపోయి ఉంటే చుట్టుపక్కల ఇళ్ళకి వెళ్ళడానికి మా ఊరికి దారులు లేవండి.
రాలేదు సార్.
కనీసం మాకు తినడానికి నీళ్లు కానీ కూరగాయలు కానీ ఏమీ లేవు. కనీసం ఒక నాయకుడన్నా ఎలా ఉన్నారని పట్టించుకోలేదండి.
ఎవరు రాలేదు.
ఏం తేడా వచ్చింది అయ్యగారు బాబు? అందరం ఏడుతున్నాం, అందరూ బాధపడుతున్నాం. ఆయన గెలక మమ్మల్ని అన్ని వేసామండి.
మీరు ఓట్లు వేసారా?
మా ఊరంతా వేసాం ఓట్లు, వేసాం.
మీరు వేసారు.
మోసం చేశారు, ఎందుకు చేశారో మరి.
మోసం చేశారంటారు. మీకు ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయండి.
ఏం ఇబ్బందులు ఉన్నాయమ్మా?
మాకు డబ్బులు గట్రా రావట్లేదు. స్కూల్లో చేస్తాను, 6 నెలలు పట్టిన డబ్బులు రాలేదండి.
స్కూల్లో చేస్తారు, ఆయంగా చేస్తారా?
చేస్తామండి, డబ్బులు రాలేదు.
డబ్బులు ప్రభుత్వం డబ్బులు ఇవ్వట్లేదు.
జగన్ గారు వచ్చాక నెల నెలకి వేసేవారు. ఇప్పుడు ఆయన గెలలేదు కదండి. ఈయన వచ్చిన కాడి నుంచి డబ్బులు రూపాయి వేయలేదండి. అలా ఉంది.
ఆయన డిప్యూటీ సీఎం గా ఉన్నారు, 4 శాఖల మంత్రిగా ఉన్నారు. మీకు అందుబాటులో లేరా పవన్ కళ్యాణ్ గారు?
ఎవరికి ఉపయోగం అండి? ఎవరికి ఉపయోగం? మాకేం ఉపయోగపడదు.
మీ పిఠాపురం నియోజకవర్గాన్ని సింగపూర్ కానీ బెటర్ గా చేస్తా అన్నారు.
గాడిద గుడ్డు చేశాడు, ఏం చేశాడు?